ఆవో గావ్ చలో అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మరి అంతర్గాం గ్రామాన్ని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ JAGTIAL శాఖ అడాప్ట్ చేసుకొని వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. జూన్లో ఇక్కడ ప్రాథమిక పాఠశాలలో ఒక హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా వచ్చినటువంటి వారందరికీ కూడా మరి డయాబెటీస్ కావచ్చు, హైపర్ టెన్షన్ కావచ్చు, వీటికి స్క్రీనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా అనేక రకాలైనటువంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. అందులో మరి రోగం నిర్ధారణ అయినటువంటి వారికి ఉచితంగా కూడా సర్జరీలు ఏదైతే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సభ్యుల హాస్పిటల్లో మరి సర్జరీలు కూడా నిర్వహించడం జరిగింది. పోయిన నెల సెకండరీ పాఠశాల విద్యార్థి విద్యార్థులందరికీ కూడా అనీమియా స్క్రీనింగ్ చేసి వారికి మందులు కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత డిక్షనరీలు ఇవ్వడం జరిగింది. ఆ ఆవో గావ్ చలో కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు చూస్తే ఏదైతే విషజ్వరాలు అన్నీ కూడా ప్రబలంగా ఉండేటువంటి ఈ సీజన్ ఇది. ఇటువంటి సమయంలో ఏదంటే సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించడం కోసం ఇవాళ అంతర్గాం గ్రామంలో ఒక అవేర్నెస్ ర్యాలీ, అదేవిధంగా అవేర్నెస్ నిర్వహిస్తున్నాము. ఆ క్రమంలో భాగంగా మరి ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన అందరికీ తెలుసు. సీజనల్ వ్యాధులు కనుక వస్తే మరి దాని ప్రభావం అనేది కొంత నిర్లక్ష్యం చేస్తే అనేక ప్రాణాలు కూడా మరి పోయేటువంటి ప్రమాదాలు, అదేవిధంగా ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఉండేటువంటి ప్రమాదాలు. దాన్ని మరి మనము కొంత జాగ్రత్తలు తీసుకుంటే వాటిని మనం నివారించుకోవచ్చు. మరి మన JAGTIAL జిల్లా శాఖ దాని మీద వైద్య శాఖ చాలా అద్భుతంగా పనిచేస్తూ జిల్లా వ్యాప్తంగా కూడా ఏదైతే గత 2 సంవత్సరాల నుండి ఈ విష జ్వరాలు అనేటివి చాలా తగ్గిపోయినాయి. కాబట్టి అంటే కొంత ప్రజల్లో గనక ఒక అవగాహన తీసుకొచ్చి ఏదైతే ప్రతిరోజు కూడా డ్రై డే లాగా చేస్తే కనుక ఈ విష జ్వరాలను మనం కట్టడి తీసుకురావచ్చు అనే ఒక ఏదైతే ఇంటింటికి కూడా తీసుకెళ్లాలనే ఒక లక్ష్యంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. అదేవిధంగా కొన్ని ప్యాంప్లెట్లను కూడా తయారు చేయడం జరిగింది. ఇవాళ ఈ కార్యక్రమంలో ఇంటింటికి కూడా ఆ ప్యాంప్లెట్లు చేరవేసే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇక ఆవు గావచలే భాగంగా మరి వచ్చే నెల నుండి కూడా ఇట్లా కొన్ని వినూత్నమైనటువంటి కార్యక్రమాలు ఏదైతే అంతర్గాం ప్రజల ఆరోగ్యానికి సంబంధించి ఏవైతే ఉంటాయో చూసుకోవాల్సిన జాగ్రత్తలు కావచ్చు, అవన్నీ కూడా దానికోసం మేము యోజన చేస్తున్నాము. రాబోయే రోజుల్లో వాటిని కూడా మేము అమల్లోకి తీసుకొస్తాం. ధన్యవాదాలు.
ఈరోజు అంతర్గాం విలేజ్లో ఆవో గావ్ చలే ప్రోగ్రాంలో భాగంగా rally plus seasonal disease awareness organize చేసినటువంటి IMA Jagtial team మొత్తానికి, పర్టికులర్లీ మన శ్రీనివాస్ రెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సీజనల్ వ్యాధుల్లో నివారణ ప్లస్ చికిత్సల భాగంగా మాకు IMA Jagtial అనేది గత 3-4 సంవత్సరాలుగా బాగా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. ఉదాహరణ కనుక లాస్ట్ ఇయర్ కనుక చూసుకుంటే మనకు 292 డెంగ్యూ కేసులు రావడం జరిగింది పోయిన సంవత్సరం. అంతకుముందు 320 కేసుల దాకా వచ్చాయి. సో ఈ సంవత్సరం ఏంటంటే మేము జూన్ నెల నుంచి IMA వైద్యులు, తర్వాత ప్రైవేట్ డాక్టర్స్, తర్వాత మా ఫీల్డ్ స్టాఫ్ అందరితోని కొన్ని ప్రోగ్రామ్స్ ముందు నుంచే ఆర్గనైజ్ చేయడం జరిగింది. లైక్ జూన్ నెల నుంచి మేము ఏం చేసినామంటే హౌస్ టు హౌస్ సర్వే చేయడం జరుగుతూ ఉంది, ఇంటింటి సర్వే చేయడం జరుగుతుంది. ఇప్పుడు 9 రౌండ్ల సర్వే అయిపోయింది మనకు, 10వ రౌండ్ సర్వే అనేది నడుస్తూ ఉంది. ఈ సర్వేలో ఏం చేస్తారంటే ఆశా వర్కర్స్ కానీ, ANMs, MLHPs, తర్వాత మా సూపర్వైజర్స్ కానీ, మెడికల్ ఆఫీసర్ సూపర్విజన్లో ఏం చేస్తారంటే ఇంటింటికి వెళ్ళడము, అక్కడ తర్వాత డెంగ్యూ గురించి కానీ, seasonal disease, dengue, malaria, filaria, chikungunya వీటి గురించి అవగాహన పెంపొందించడము, ఎట్లా వీటిని అవాయిడ్ చేయాలి. వీటిని అవాయిడ్ చేయాలంటే మెయిన్ ఏంటంటే మనకు కావాల్సిందంటే నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. మెయిన్ ఎక్కడైతే నీరు ఆగుతుందో, మంచినీళ్ళు ఆగడం పర్టికులర్లీ, వీటి వల్లనే మనకు డెంగ్యూ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. వీటి గురించి అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడము, ఇంటింటికి వెళ్ళడము, ఎక్కడెక్కడైతే నీళ్ళు ఆగుతాయో వాటిని పారబోయించడం, వాళ్ళతోనే పారబోయించడము, వాళ్ళకి ఆ డెంగ్యూ మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. దీనివల్ల ఏమైందంటే లాస్ట్ టైం 292 కేసులు అని చెప్పాము మనము. ఈ సంవత్సరం ఇప్పటికి అఫీషియల్గా 11 కేసులు రావడం జరిగింది. సో మనకేంటంటే స్టేట్లోనే లోయెస్ట్. ఒకప్పుడు మనం లాస్ట్ ఇయర్ 292 కేసులు వచ్చినప్పుడు 1000 కేసుల దాకా వచ్చే అవకాశం ఉండెను. ప్రజల సహకారంతో IMA వైద్యులు కూడా మాకు సలహాలు ఇచ్చడం, తర్వాత ఆ కేసెస్ నోటిఫై చేయడం వల్ల మనం 292కు పరిమితం చేసాము. ఈసారి ఇంకొంచెం ముందుగా అలర్ట్ ఉండడము, ప్రైవేట్ డాటా తీసుకోవడము, మా ఫీల్డ్ స్టాఫ్ సర్వే చేయడము, ప్రజలతో కోఆపరేట్ చేయడం, ఎవరైతే ఏదైనా సరే మనం ఎదుర్కోవాలంటే ఏంటంటే ఓన్లీ డాక్టర్స్, ఒక హెల్త్ స్టాఫే సరిపోరు, ప్రజల సహకారం కూడా ఉండాలి. వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తేనే. సో ప్రజల్లో కూడా అవగాహన అనేది డెంగ్యూ పైన, మలేరియా పైన పెరగడం జరిగింది. మేము ఇప్పుడు ఎక్కడ ఏ ఇంటికి వెళ్ళినా కూడా అక్కడ పారబోసిన ఈ కుండలు కానీ, ఖాళీ చేసిన గోళాలు కానీ, ప్లాస్టిక్ కూడా చాలా మటుకు తగ్గింది. ఎన్నిటికి మెయిన్ కారణం ఏంటంటే ఒకటి ప్లాస్టిక్ బాగా, ఆ ప్లాస్టిక్ వాడడం పెరుగుతున్న కొద్దీ కూడా ఈ కంటైనర్స్ అన్ని పెరుగుతూ ఉంటాయి, అలా నీళ్ళు ఆగడం పెరుగుతూ ఉంటుంది, అలా దోమలు కూడా వృద్ధి చెందుతూ ఉంటాయి. సో ప్లాస్టిక్ వాడకం కూడా చాలా మటుకు మనకు ఇప్పుడు తగ్గిస్తూ ఉన్నారు అందరూ కూడా. అట్లనే నీళ్లు కూడా పారబోస్తూ ఉన్నారు, ఎక్కడ కూడా నీళ్ళు ఆగకుండా చూస్తూ ఉన్నారు. సో దీనివల్ల ఏంటంటే మనకు స్టేట్లోనే లోయెస్ట్ కేసెస్ అనేవి మనకు ఉన్నాయి. మన వైద్య శాఖ కూడా మనకు అప్రిషియేట్ చేస్తూ ఉంది జిల్లా నుంచి. పర్టికులర్లీ మనకు కలెక్టర్ గారు కానీ డిఎంహెచ్ఓ గారు కానీ రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు, రెగ్యులర్గా రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. సో వాళ్ళ రివ్యూస్ వల్ల కూడా ఏంటంటే మేము ప్రతి ఒక్క ఇంట్లో ఒక్క చిన్న ఒక్క లార్వా దొరికినా కూడా దాన్ని మనము తీసేయడం అనేది జరుగుతూ ఉంది. సో ఇట్లా అందరి సహకారంతో, పర్టికులర్గా మా హెల్త్ డిపార్ట్మెంట్ స్టాఫ్, తర్వాత IMA సహకారంతో, మన కలెక్టర్ గారు డిఎంహెచ్ గారి ప్రోత్సాహంతో ఫాలోఅప్ చేసుకొని డెఫినెట్గా ఈ సంవత్సరము మనం జగిత్యాల జిల్లాని మోస్ట్ విజయవంత మనం సక్సెస్ఫుల్ డిస్ట్రిక్ట్గా నిలబెట్టడానికి నేను అందరికీ కోరుతున్నాను. ఇందులో భాగంగా మనం ఇవాళ ర్యాలీ చేయడము, ఈ పాంప్లెట్ రిలీజ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. దానికి నేను మా వైద్య శాఖ తరఫున ఐఎంఏకి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే డెఫినెట్గా మనం ఎదుర్కోగలుగుతాము. అది మనం చాలా సందర్భాల్లో ప్రూవ్ అయింది. కానీ డిపార్ట్మెంట్ చేసే పనులు, మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, MUNICIPAL కానీ, మా వైద్య శాఖ కానీ, ఐఎంఏ అందరు చేసే పనులకి ప్రజలు కూడా సహకరించాలి. నీళ్ళు ఆగకుండా చూసుకోవాలి. తర్వాత ఏమైనా పర్సనల్గా దోమతెరలు వాడడం కానీ, మస్కిటో రిపెలెంట్స్ వాడడం కానీ, అట్లా పౌష్టికాహారం తీసుకోవడము, నేను కొంచెం జ్వరం రాగానే టెస్ట్ చేయించుకోవడం చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే అనవసరమైన మందులు లైక్ పెయిన్ కిల్లర్స్ కానీ, స్టీరాయిడ్స్ కానీ వాడద్దు. ఇష్టం ఉన్నట్టు వాడడం వల్ల నొప్పి గోళీలు ఇష్టమైన వైద్యుల సలహా మేరకే మందులు వాడాలి. ఇష్టం ఉన్నట్టు నొప్పి గోళీలు వాడడం వల్ల రక్తం గడ్డగట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది, డెంగ్యూ తీవ్రమయ్యే అవకాశం ఉంటుంది. చాలాసార్లు ఏం చేస్తారంటే అప్పటి మందం మనం ఏం చేస్తామంటే ఆ వీక్నెస్ నుంచి బయటికి రావడానికి ఎక్కువ శాతం గ్లూకోజ్లు పెట్టుకోవడము, నొప్పి గోళీలు వాడడం చేస్తాము. ఈ లోపల ఏమైతే జబ్బు తగ్గదు, ముదురుతూ ఉంటుంది. అది మనకి ఏంటంటే నొప్పి ఒకటే తగ్గుతుంది, వీక్నెస్ ఒకటే కొంచెం తగ్గుతుంది, కానీ జబ్బు అనేది సీరియస్ అవుతూ ఉంటుంది. సో ఎప్పుడు కూడా వైద్య పర్యవేక్షణలో మందులు వాడాలి. ఏదైనా ఒక డెంగ్యూ కేసు వచ్చినా, ఏ ఫీవర్ కేసు వచ్చినా మినిమం 15 రోజులు మనం డాక్టర్ పర్యవేక్షణలో ఉండాలి. ఎందుకంటే డెంగ్యూలో ఏమైందంటే ఫస్ట్ వారం బాగానే ఉంటుంది, జ్వరం తగ్గిన తర్వాత కాంప్లికేషన్ స్టార్ట్ అవుతాయి. లైక్ రక్తం ప్లేట్లెట్ తగ్గిపోవడము, ఊపిరితిత్తులు నీరు రావడం, కడుపు రావడం రెండో వారంలో జరుగుతుంది. మనం హ్యాపీగా ఉంటాం, 1 వీక్ జ్వరం తగ్గింది కదా అని రిలాక్స్ అవుతాం, కానీ సడన్గా బ్యాడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ప్రతి ఒక్క జ్వరం కేసు 15 రోజులు మనకు డాక్టర్ల పర్యవేక్షణలో ఉండాలి. డెఫినెట్గా IMA డాక్టర్స్ కూడా చాలా మంది మంచి మంచి చాలా తక్కువ కాస్ట్తోనే చికిత్స చేస్తూ ఉన్నారు. మన గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, ఎంసీహెచ్ ఉంది, జీజీహెచ్ ఉంది. ఇంత అద్భుతమైన మనకు ఒక మెడికల్ హబ్ లాగా మన జగిత్యాల ఇప్పుడు తయారైంది. మనకు గౌరవ MLA గారు కూడా రెగ్యులర్గా మనకు ఇక్కడ ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు జగిత్యాల జిల్లాలో. పర్టికులర్ ఈ కాన్స్టిట్యున్సీలో రెగ్యులర్గా సార్ కూడా మనకు అడుగుతా ఉన్నారు ఫీవర్ సంగతి కూడా. సంజయ్ సార్ కూడా రెగ్యులర్గా మనకు అడిగి రివ్యూ చేస్తూ ఉన్నారు. కలెక్టర్ గారు కానీ డిఎంహెచ్ గారు రెగ్యులర్ ఫాలోఅప్ చేస్తున్నారు. మీ అందరి సహకారంతో మన one of the best model డిస్ట్రిక్ట్స్గా మన JAGTIAL చేయడంలో అందరి సహకారం అందించాలని కోరుచున్నాను. Thank you.
Good morning all. నేను మన కల్లెడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ని. మనకి అంతర్గాంలో ఈరోజు IMA వాళ్ళు seasonal diseases awareness program conduct చేశారు. సో ఇందులో మనకి ఆల్రెడీ సీజనల్ మనకి ఇప్పుడు స్టార్ట్ అయ్యి 2 మంత్స్ అయ్యింది. బట్ ఫీవర్ కేసెస్ అనేవి రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. మేమైతే మా నుండి ప్రతి ఫీవర్ కేసెస్ని గుర్తించి వాళ్ళకి మనము rapid diagnostic test, malaria, dengue వెంటనే చేస్తున్నాము. పిహెచ్సిలో నిర్వహిస్తున్నాము. అలానే ప్రతి సబ్ సెంటర్స్ లెవెల్లో కూడా మనకి ఎంఎల్హెచ్పిస్ నిర్వహిస్తున్నారు. ఇప్పటికైతే మన పరిధిలో కల్లెడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో మనకి మలేరియా, డెంగ్యూ కేసెస్ అనేవి ఇప్పటికైతే ఏమీ నమోదు కాలేదు. సో ఇలానే ఇక ముందు కూడా మనము డ్రైడే, ఫ్రైడే యాక్టివిటీస్ అన్ని కండక్ట్ చేసి మనము ముందే ఫీవర్స్ని గుర్తించి సీజనల్ డిసీజెస్ అంత ఇబ్బంది కాకుండా ఉండేలా ముందుగానే గుర్తించడానికి ప్రయత్నిస్తున్నాము. సో అందరికీ ధన్యవాదాలు.
ఇటువంటి సీజనల్ వ్యాధులలో మనము తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఓన్లీ గవర్నమెంట్ అసోసియేషన్స్, DMHO సైడే కాకుండా మన IMA వాళ్ళు, ప్రైవేట్ వైద్యులు అందరి సహకారంతో చేయడం వల్ల ప్రజల్లో అవేర్నెస్ ఎక్కువ వస్తుంది. ఈ అవేర్నెస్ రావడం వల్ల సార్ ముందే చెప్పినట్టు డెంగ్యూ కేసెస్ అనేవి ఆల్ ఓవర్ telangana స్టేట్లో చూస్తే నెంబర్ ఆఫ్ కేసెస్ తక్కువ అనేది స్టాటిస్టిక్స్ ప్రకారం మన JAGTIALలో తక్కువ ఉంది. ఎందుకంటే ఈ ప్రైవేట్ వైద్యులు కానీ, IMA and government వాళ్ళు వీళ్ళందరూ కలిసి ప్రజల్లో వీలైనంత అవేర్నెస్ ముందు నుంచి చేయడం వల్ల వ్యాధుల ఏ విధంగా వ్యాప్తి చెందుతున్నా, ఏ విధంగా వాటిని అరికట్టచ్చు అనే ఉద్దేశం అనే విషయాలు అనేది జనాలకు కొంచెం అర్థమైంది. దీనికి మెయిన్ ఏంటంటే బ్యాక్ బోన్ అంటే ఆశా వర్కర్స్ కానీ, ఏఎన్ఎం కానీ ప్రతి ఇంటికి వెళ్ళి వాటి జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి డిసీజెస్ రాకుండా అనేది చాలా జాగ్రత్తలు చెప్పడం వల్ల కొంచెం డిసీజెస్ ఫ్రీక్వెన్సీ అనేది తగ్గిందని మేము అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ టైంలో ఏమన్నా జ్వరాలు వచ్చినట్టయితే దాన్ని నెగ్లెక్ట్ చేయకండి. ఏమన్నా ఉంటే మీరు మనకు ఇక్కడ పిహెచ్సిలు ఉన్నాయి, డయాగ్నోస్టిక్ హబ్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు టెస్టులు చేయించుకున్నట్టయితే ఆ టెస్ట్ అనేది సేమ్ డే రిపోర్ట్ ఇస్తున్నారు. ఆ రిపోర్ట్లను బట్టి ఏ పాజిటివ్స్ ఏమన్నా ఉన్నా కానీ ట్రీట్మెంట్ ఇస్తారు తొందరగా. మీరు దేన్ని కూడా కొంచెం అంటే నెగ్లిజెన్స్ చూపించకుండా డాక్టర్లు ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ చెప్తారో ఆ ట్రీట్మెంట్ జాగ్రత్తలు చర్యలతోటి తీసుకోవడం వల్ల మనకు డిసీజ్ సివియారిటీ దాని యొక్క ప్రాబ్లం అనేది తగ్గుతుంది. సో అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని డిసీజెస్ మన డాక్టర్స్ కానీ, ఏఎన్ఎంలు కానీ, IMA డాక్టర్స్ వాళ్ళు ఎటువంటి అడ్వైజెస్ ఇస్తున్నారు, అడ్వైస్ ఫాలో అయితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. Thank you very much.
మన అంతర్గాం విలేజ్ను అడాప్ట్ చేసుకుని ఆరోగ్య సంరక్షణ కోసం ఏమేం చర్యలు తీసుకోవాలని ఈరోజు కరపత్రాలు తీసుకొని విష జ్వరాలు రాకుండా ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వచ్చిన IMA బాధ్యులు డాక్టర్లకు, అలాగే డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా గ్రామ నాయకులందరికీ నమస్కారం. అంతర్గాం గ్రామాన్ని అడాప్ట్ చేసుకుని మొన్న మధ్యన మెడికల్ క్యాంప్ నిర్వహించి అన్ని రకాల వ్యాధులను కూడా చాలా వరకు ఒక 400 మంది పేషెంట్లను వారు పరీక్షలు చేసి వివిధ రకాల రోగాలను గుర్తించి వారికి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. అలాగే మొన్న హై స్కూల్లో కూడా పిల్లలకు వైద్య పరీక్షలు చేసి వారికి కూడా ఉచితంగా మందులు ఇస్తూ ఒక డిక్షనరీ కూడా వారికి ఇంగ్లీష్ డిక్షనరీ కూడా పంపిణీ చేయడం జరిగింది. అంటే ఈ విధమైన కార్యక్రమాలు చేస్తూ ఇటు విద్యార్థులకు ఇటు మా ప్రజలందరికీ కూడా రోగాలు వచ్చిన తర్వాత ఏం చర్యలు తీసుకోవాలి, రోగాలు రాకుండా ఉండాలంటే కూడా ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఈరోజు కరపత్రాల పంపిణీ గ్రామం అంతా కూడా పంపిణీ చేయడానికి వచ్చినందుకు మా అంతర్గాం గ్రామస్తులందరి అందరి తరఫున వీరికి ధన్యవాదాలు తెలియజేస్తాం.